నమస్తే, welcome to our channel. నేను మిషాలి. వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కి ఆ పార్టీ నుండి సస్పెండ్ చేసి ఉత్తర్వులు జారీ చేశారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. అయితే తర్వాత పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోవే ముందు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారిని ఇమ్మీడియట్ గా ఆ పార్టీ నుండి సస్పెండ్ చేశారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. అసలు ఎందుకు సస్పెండ్ చేశారు సార్? దీని మీద మీ స్పందన ఏంటి?
ఇప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళు ఇష్టం అండి. అంటే వాళ్ళ పార్టీ నాయకులకి ఏ పదవి ఇచ్చుకుంటాడో ఏం చేస్తాడో అనేటువంటి వాళ్ళ ఇష్టం. కానీ దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డిని అంచనా వేయడానికి మనం మాట్లాడుకుంటాం అంతే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారంటే కొన్ని విషయాలు ఆయన చెప్పినది చెప్పినట్టు చేయాలి అవతల వాళ్ళు, అంతే. అది మంచా చెడ్డ ఏం ఉండదండి. ఇంకా అవతల వాళ్ళు ఇదేంటి ఇలా చెప్తున్నాడు అని ప్రశ్నించకూడదు, ఎదిరించకూడదు. దువ్వాడ శ్రీనివాస్ ఏంటంటే అతను అక్కడ ఒక అతను తిలక్ అని ఒక ఆయన ఉన్నాడు, అతను ఇన్ఛార్జిగా ఇచ్చారు అక్కడ. అతను సహకరించమని చెప్పాడు, నేను సహకరించను అన్నాడు. అతను కొన్నాళ్ళు మీడియాలో కనిపించకూడదని చెప్పాడు. ఎందుకంటే ఎక్కువ పాపులర్ అవుతుంటే అతను నచ్చదు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆ మధ్యన జీవిత రాజశేఖర్ వాళ్ళు ఆయన కలబెట్టుకున్నాడండి, రాజశేఖర్ గారిని అతను తీసుకురావద్దని చెప్పాడంట. జీవిత గారిని ఒకళ్ళనే రమ్మన్నాడు అనమాట 10-12 ఏళ్ళ క్రితం. అలాగే ఆయన కొన్ని సహించలేడు. తనకన్నా పొడవున్నా, తనకన్నా కొంచెం రంగున్నా, ఇలాంటివన్నీ కొంత సాధారణంగా ఉండి మనుషులకు ఉండి లక్షణాలు అది ఈర్ష్య అసూయ ఉంటుంది. అందువలన అతను మరీ పూర్తి అహంకారం ఉన్న మనిషి కదా. ఇలాగే అతనికి ఇప్పుడు వీళ్ళిద్దరూ దువ్వాడ శ్రీనివాసును, అమ్మాయి పేరు ఏం పేరు, మాధవి, మాధురి, వాళ్ళిద్దరూ విపరీతంగా పాపులర్ అయిపోయారు ఈ మధ్యన. అంటే రకరకాల పాటలు, మేము ఇంటర్వ్యూలు, ఆవిడేదో షాపింగ్ ఏదో పెట్టింది, షాప్ కూడా పెట్టింది, వాళ్ళకి చాలామందిని పిలిచి చీరలు గీరలు హడావుడి చేసేస్తున్నారు. వాళ్ళు పెద్ద బాగా పాపులర్ అయిపోయారు. మామూలుగా దువ్వాడ శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి మీద యాక్చువల్గా ఈ ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరించాలి. అచ్చెన్నాయుడు గారి ప్రత్యర్థిగా అతను చాలా దారుణంగా వ్యవహరించాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉండగా. పైగా ఇతను ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కత్తులు కటార్లు వేసుకుని రోడ్డు మీద తిరిగి లోకేష్ గారిని కానీ Pawan Kalyan గారిని కానీ నోటికొచ్చినట్టు మాట్లాడాడు. మరి ఎందుకు ఆయన అరెస్ట్ చేయలేదో ఇంకా తెలియదు. మరి తర్వాత మొన్న అచ్చెన్నాయుడు గారి మీద ఓడిపోయాడు. ఆ విషయంలో దువ్వాడ శ్రీనివాసు జగన్మోహన్ రెడ్డికి బాగా లాయలిస్ట్. కానీ అతను ఈ మధ్యకాలంలో వాళ్ళిద్దరు ఒక ఇంటర్వ్యూలో లోకేష్ చాలా మంచోడు, బాగా పరిపాలిస్తాడు, మంచి కుర్రోడు, మంచి యంగ్ ఎనర్జెటిక్ ఇలాంటివన్నీ మాట్లాడారు. అది కూడా కొంచెం బాధ వచ్చి ఉంటుంది. తర్వాత వీళ్ళు మీడియాలో పాపులర్ అయిపోతున్నారని అదో బాధ వచ్చి ఉంటుంది. పైగా టీడీపీ పెద్దగా వాళ్ళ మీద కేసులు అవి పెట్టలేదు కాబట్టి మంచి మెటాలా దొరికారు వాళ్ళు. ఎలాగంటే దువ్వాడ శ్రీనివాస్ గారు భార్య ఉన్నారు కదా, వాణి గారు ఎవరో, వాళ్ళిద్దరి మధ్య గొడవలో కేసు కట్టించి తుక్కు లేపేచాలని. కానీ ఎందుకు వదిలేశారు తెలియదు, ఏం జరిగిందో తెలియదు. అచ్చెన్నాయుడు గారికి మరి మంచి మిఠాయి బొట్టలో దొరికింది ఆ కేసులో. వీళ్ళు పనిగట్టుకు ఏమి పెట్టక్క లేకుండా వాళ్ళ వాళ్ళ గొడవల్లోనే మొత్తం మీద వీళ్ళు స్పేస్ తీసుకోవచ్చు. మరి ఎందుకు చేయలేదో తెలియదు. ఆ విషయంలో వాళ్ళతో కానీ కలిసిపోయాడా ఇతను అనే డౌట్ వచ్చి ఉండొచ్చు ఎవరికి, జగన్మోహన్ రెడ్డికి. అనేక మంది పార్టీ మారిపోయారు కదా, అలాగా అదొకటి. ఇన్ఛార్జికి సహకరించమన్నారు, అదొకటి. మీడియాలో కనపడద్దు. ఇవన్నీ చెప్పిన తర్వాత ఇతను గట్టిగా జగన్మోహన్ రెడ్డి మీద అరుచుకున్నాడు, ఎందుకు నేను సహకరించాలి, నేను ఎందుకు మీడియాలో కనపడకూడదని చెప్పేసి ఎలా చెప్పావు అన్నట్టుగా మాట్లాడాడు. చేత అతను వెంటనే సస్పెండ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి విధానం ఎలా ఉంటుందంటే, చంద్రబాబు నాయుడు గారిని వైజాగ్ ఎయిర్పోర్ట్లో అడ్డుకున్న కేకే రాజుకి వైజాగ్ ఇన్ఛార్జ్ ఇచ్చాడు. జిల్లా ప్రెసిడెంట్ అతను ఇన్ఛార్జ్ ఏదో బాధ్యుడికి ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారిని రాళ్ళు వేయించాడు. చంద్రబాబు నాయుడు గారిని వైజాగ్ ఎయిర్పోర్ట్ బయట దాటడం లేదు అతను, చాలా దారుణంగా హ్యాండిల్ చేశారు. అటువంటి మరి వీళ్ళు కూడా అతను వదిలేశారు కేకే రాజుని. ప్రభుత్వం మారిన వెంటనే ఫస్ట్ అతను కూర్చోబెట్టాలి తీసుకెళ్ళి. ఇలాంటి మరి కొన్ని ఇస్తాడు అతను. చంపేసి డోర్ డెలివరీ ఇచ్చిన పక్కన కూర్చోబెట్టుకుంటాడు. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేసిన వాళ్ళకే మంత్రి పదవి ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టినోడికి మంత్రి పదవి ఇచ్చాడు. తర్వాత ఎప్పుడు నెత్తిన పెట్టుకు చూసుకుంటాడు. ఇలాగా అతని మెంటాలిటీ అలాంటిది. చంద్రబాబు గారు ఏం చేస్తారంటే వాళ్ళ పార్టీ అయినా తమ్ముడు తనవాడైనా అన్నట్టుగా ఎవరైనా పొరపాటు మాట్లాడినా పొరపాటు చేసినా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. వీళ్ళ విధానం అది, వాళ్ళ విధానం అది. అతని విధానానికి తగ్గట్టుగానే వ్యవహరిస్తున్నాడు. ఎక్కడా కూడా లైన్ దాటకుండా తను ఎలాంటి వాడు అనేటువంటి ప్రజలకు ఎప్పటికప్పుడు చెప్తున్నాడు. నేను అలాంటి వాడినే పింకీ అన్నట్టుగా ఉన్నాడు అతను. కాబట్టి ప్రజలే ఆలోచించుకోవాలి. ఇతనికి ఇంకా 40% ఓట్లు వేశారు కదా, దానికి కూడా నిన్న మొన్న జనం వచ్చారు వాళ్ళ ఇంటి దగ్గర ఏదో కార్యక్రమం అదే అతను కలవటానికి. అక్కడ కూడా కులం ఇలాంటివన్నీ తీసుకుంటున్నాడు, నా వెనకాల వీళ్ళు ఉన్నారు అన్నట్టుగా. అదేం ఉండదండి. జగన్మోహన్ రెడ్డి కొంత హార్డ్ కోర్ అభిమానించి కూడా 20% ఉంటారు. మిగతా వాళ్ళంతా కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా అన్ని వైపులకే పోతారు. ఎందుకంటే ఇతను కూడా ఉంటే పని జరగదు. ఎందుకంటే ఒక్కొక్కడు ఒక్కొక్కడు లోపల పోతున్నారు. అతను చేసిన స్కీములు స్కాములన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. కాబట్టి అల్టిమేట్గా చివరికి అతనే వెళ్ళిపోతాడు. నదులన్నీ వెళ్ళి సముద్రంలో కలిసినట్టు ఈ కేసులన్నీ మూలాలు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి దగ్గర అవుతాయి. కాబట్టి ఈ దువ్వాడ సీన్ వాళ్ళు కూడా భలేగా చేసేటారు బాబు సస్పెండ్, సర్టిఫికేట్ పట్టుకుని వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర చేరిపోతాం ఇంకో పార్టీలో అనుకుంటాడు. అతను మేలు చేసినట్టే అతను
తర్వాత ఆయన పరిస్థితి ఎలా ఉండబోతుంది సార్? ఇప్పుడు టెక్లీలో కానీ ఇప్పుడు అంతా
హ్యాపీగా ఇప్పుడు సస్పెండ్ చేయడం, ఎమ్మెల్సీ సస్పెండ్ చేసినా కానీ అతను ఎమ్మెల్సీ ఏం పోదో, వాళ్ళు సపోర్ట్ చేసుకుంటాడు డైరెక్ట్గా పోయి, అంతే. ఇంకా డ్యాన్సులు ఎక్కువ వేస్తారు మీడియాలో. వాళ్ళకి ఏమైనా ఎప్పుడు ఉండదండి. ఏమన్నా నష్టం ఉంటే జగన్మోహన్ రెడ్డికి నష్టం ఉంటుంది. ఎందుకంటే అతను ఒక్కొక్కరు ఒక్కొక్కరు దూరం చేసుకోకూడదు. ఒక రకంగా ఉత్తరాంధ్రలో చాలా రౌడీజం చేసాడు అతను, చాలా అగ్రెసివ్గా పోయాడు. ఒక్క మాట లోకేష్ మంచోడు అన్నందుకు ఇలాగా అతను కోపం పెట్టుకున్నాడు. అంటే ఏమైనా ఒక టైం అండి, జగన్మోహన్ రెడ్డికి గత 5 ఏళ్ళు గెలిగాడు.
అలా పతనం వైపు వచ్చేసింది, చివరికి పతనం అయిపోయాడు. ఇప్పుడు ఎంత లేగాలన్నా లేగలేడు, ఎందుకంటే అసలే అధికారం పోయింది, ఒక్కొక్క కేసు మీద పడిపోతుంది, పాత కేసులు అలాగే ఉన్నా ఎప్పుడు తెరుచుకుంటే నోరు తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో అతనికి టైం బ్యాట్ ఉన్నప్పుడు ఇలాంటి దాని మీద ఒకటి పుండి మీద కారంలాగా పడుతూ ఉంటుంది. ఎప్పుడు లోపల తీసుకెళ్ళిపోతారో తెలియదు. గ్యారంటీగా ఈ కేసులు, మద్యం కేసులో అయితే ఫస్ట్ అరెస్ట్ అవుతాడు అనుకుంటా, గ్యారంటీగా అరెస్ట్ అవుతాడు.
కసిరెడ్డి మొత్తం చెప్పేశారు కదా సార్, మొత్తం జగన్ ఆదేశాలతోనే జరిగింది అని చెప్పేసి.
నీ గ్యారంటీగా ఇందులో పోతాడు. ఆ ఫస్ట్ స్టేషన్లో కూడా ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. దారి తెన్ను కనపట్టలేదు, ఏదో ఒకటి చేయాలి, రకరకాలుగా ప్రయత్నం చేయాలి. మతం తీసుకొస్తున్నాడు, కులం తీసుకొస్తున్నాడు, రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. పాస్టర్ గారి మరణాన్ని, తిరుపతి గోవుల మరణం అని, లేకపోతే తొక్కిసలాటలని, ఇవన్నీ ఏదో రకంగా చేయాలని చూస్తున్నాడు. ఎక్కడ పట్టు చిక్కట్లా. అతను చిక్కే అవకాశం ఉండి అతనిలాగా అరాచకం చేయరు వీళ్ళు. అతను ఏమంటున్నాడు, చట్టం సరిగ్గా పనిచేయట్లేదు, అరాచకం జరుగుతుంది, వీళ్ళంతా కూడా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అన్నాడు. సిగ్గుండాలి ఆ మాట మాట్లాడడానికి ఎవరైనా. ఎందుకంటే అతను ఏం చేశాడో ఎదటోళ్ళు అది చేశారని చెప్తాడు, అది అలవాటు. కాబట్టి మనం ఎక్కువగా టెన్షన్ పడక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డికి అది జరగాల్సింది జరుగుద్ది, చట్టం తన పని గ్యారంటీ చేసుకుంటుంది.
అవును, thank you sir.